హలో ఎవ్రీవన్, వంటకి ఏ పాత్రలు వాడాలి? cast iron వాడాలా, స్టీల్ వాడాలా, నాన్ స్టిక్ వాడాలా, అల్యూమినియం వాడాలా? సో ఈరోజు మీకు నేను ఏ పాత్రలో వంట వండాలో మీకు చెప్పబోతున్నాను. అలాగే సీజనింగ్ ఎలా చేసుకోవాలో కూడా చూపించబోతున్నాను. అండ్ ఏ పాత్రలో ఎలా వాడాలి, ఏ బెనిఫిట్స్ ఉంటాయి, ఇవన్నీ మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో welcome to నేనండి మీ కృతికాని. సో ఇవన్నీ నా పాత్రలండి, కొన్ని cast iron, కొన్ని స్టీలు. నేను మెల్లిమెల్లిగా ఈ నాన్ స్టిక్ నుంచి షిఫ్ట్ అయ్యానండి. ఒక 2 years అవుతుంది షిఫ్ట్ అయ్యి. మెల్లిమెల్లిగా ఒక్కసారి చేంజ్ అవ్వాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. నాన్ స్టిక్ చాలా ఈజీగా ఉంటుందండి లేడీస్కి. అందుకే కొంచెం అక్కడ నుంచి ఇక్కడ రావాలంటే టైం పడుతుంది అనమాట. మా ఆయన అయితే తిడుతూనే ఉండేవారు నాన్ స్టిక్లో ఉండినప్పుడు. సో ఇప్పుడు షిఫ్ట్ అయ్యానండి, నాన్ స్టిక్ కంప్లీట్గా ఆపేశాను. అక్కడక్కడ యూజ్ చేస్తుంటాను షూట్స్ కోసం, బట్ నార్మల్గా అయితే యూజ్ చేయను. సో మీకు ఇప్పుడు నేను ఈ cast iron కోసం ఫస్ట్ చెప్తానండి. సో ఇది cast iron. So cast iron కోసం ముందు కాదండి, ఫస్ట్ మీకు నేను అల్యూమినియం పాత్రలు ఎవరు వాడుతున్నారో ప్లీజ్ స్టాప్ చేసేసేయండి. అది అస్సలు ఒంటికి మంచిది కాదండి. మెల్లిమెల్లిగా మన బాడీలో పాయిజన్ ఎక్కించుకున్నట్టే అనమాట. సో అందులో మాత్రం అస్సలు కుకింగ్ చేయకండి, అవి ఉంటే ఇమీడియట్లీ పారేసేయండి. And cast iron. So cast iron ఏంటంటే నాన్ స్టిక్ లాగా పనిచేస్తుందండి. దీన్ని బాగా సీజనింగ్ చేసుకున్నారనుకోండి చాలా బాగా పనిచేస్తుంది. మీకు ఫ్రైస్కి, ఇంకేమైనా చికెన్ ఫ్రై అనుకోండి, డీప్ ఫ్రైస్కి ఇది చాలా బాగా వర్క్ అవుతుంది అనమాట. మంచి హీట్ కూడా ఈ క్యాస్ట్ ఐరన్కి పడుతుంది. అండ్ క్యాస్ట్ ఐరన్లో మనం కుకింగ్ చేసిన వల్ల మన బాడీలో ఐరన్ కూడా వస్తుందండి. మరి ఎక్కువ ఐరన్ కూడా రాదనమాట. మన బాడీకి ఎంత సరిపోతుందో అంత ఐరన్ వస్తుంది. మీరు నార్మల్గా ఐరన్ కడాయిస్ ఉంటాయి చూడండి, cast iron కాకుండా ఐరన్ కడాయిస్, సో అది కూడా వాడచ్చు. బట్ అందులో వంట చేసిన వాళ్ళు ఏమవుతుందంటే మనకి ఎక్కువ ఐరన్ వచ్చేస్తుంది అనమాట. బాడీకి అంత అవసరం లేనిది వస్తుంది. సో cast iron ఐరన్ కడాయిస్ కన్నా బెటర్. అండ్ ఇది కొంచెం ఈ cast iron కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. అండ్ కొన్నప్పుడే మనకి వీళ్ళు సీజనింగ్ చేసి ఒక పోట్లో వేసిస్తారనమాట. అండ్ బాగుంటుంది కూడా చూడడానికి, మీకు నీట్గా ఉంటుంది చూడండి ఇది. సో క్యాస్ట్ ఐరన్లో నాకు ఒక 2 కడాయిలు, దోశ ప్యాను, అప్పం ప్యాను, నార్మల్గా ప్యాన్స్ ఉంటాయి చూసారా ఫ్రైకి, అవి అన్నీ తీసుకున్నానండి. అండ్ స్టీల్ అంటే cast iron కన్నా మంచిదండి. బట్ స్టీల్లో ప్రాబ్లం ఏంటంటే కొంచెం అడుగంటుతుంది. మీరు నార్మల్ స్టీల్ అనుకోండి, ఇది స్టెయిన్లెస్ స్టీల్ అండి. నార్మల్ స్టీల్ ఉంటాయి అంటే మీకు నేను చెప్తాను చూడండి, ఈ కడాయి చూడండి ఎంత గట్టిగా ఉందో. సో ఇంత థిక్గా ఉందనుకోండి మీకు మాడిపోవడానికి ఛాన్సెస్ ఉండవు అనమాట, చాలా తక్కువ ఉంటుంది. నార్మల్ స్టీల్లో మీరు చేశారనుకోండి కుకింగ్ సరిగ్గా అవ్వదండి. ఫ్రై కూడా మనం ఏం చేసినా, ఏ కుక్ చేసినా అది 50% కుక్ అవుతుంది అనమాట. నేను ఒకసారి స్టీల్ యూస్ చేశాను కాబట్టి ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. సో ఇవైతే అంతగా మాడవండి, అడుగంటుతుంది. మీరు ఫ్రై ఐటమ్స్ అయితే ఇందులో కొంచెం కష్టం. ఫ్రై ఐటమ్స్కి cast iron బెస్ట్ అండి. అండ్ స్టీల్ cast iron కన్నా ఎందుకు మంచిదన్నానంటే, స్టీల్లో మనం వండుకొని తిన్నాం అనుకోండి, 60 to 70% nutrition మన కడుపులో వెళ్తాయన్నమాట. సో అంత మంచిది స్టీల్. కొండల్లో వండుకోవడం ఇంకా మంచిది అనుకోండి, బట్ ఈ జనరేషన్లో కష్టం. సో స్టీల్ లేకపోతే క్యాస్ట్ ఐరన్కి షిఫ్ట్ అవడం చాలా మంచిదండి. అండ్ నాన్ స్టిక్ మీ అందరికీ తెలిసిందే. నాన్ స్టిక్ పైన కోట్ ఉంటుంది చూసారా, అది వచ్చేసి మన కడుపులో వెళ్ళింది అనుకోండి క్యాన్సర్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అందుకే ఈ నాన్ స్టిక్ అనేది యూజ్ చేయకూడదు. అండ్ సపోజ్ మీరు నాన్ స్టిక్ యూజ్ చేస్తున్నారు అనుకోండి, దాన్ని కొంచెం మెయింటైన్ చేయాలి. అంటే ఎలా అంటే, నాన్ స్టిక్లో మీరు ఫ్రై చేశారనుకోండి, వెంటనే ఆ కర్రీ ఒక గిన్నెలో ఎత్తి పెట్టేసి ఆ కడాయి చల్లగిన తర్వాతే ఏ స్టీల్ పీస్తో కాకుండా నార్మల్ ప్లాస్టిక్ పీస్తో మీరు తోమాలన్నమాట. అప్పుడు ఆ కోటు రాకుండా ఉంటుంది. వేడి కడాయిలో నీళ్ళు వేసేసారనుకోండి, ఆ కోటు పైకి తొందరగా పైకి వచ్చి అది కడుపులోకి వెళ్తుంది అనమాట. సో నాన్ స్టిక్ సపోజ్ మీరు యూజ్ చేస్తే కొంచెం జాగ్రత్తలు పాటించండి. బట్ నా సజెషన్ అయితే నాన్ స్టిక్ వాడకండి అంతే. అండ్ ఈ cast iron seasoning ఎలా చేయాలో మీకు నేను మొత్తం వీడియో చూపిస్తానండి. ఈ స్టీల్కి సీజనింగ్ ఏముండదండి, సింపుల్ ఏముండదు. బట్ స్టీల్లో ఏమంటే హై ఫ్లేమ్లో ఏది కుక్ చేసుకోకూడదండి, మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అండ్ ఈ స్టీల్ పాత్రలో కుక్ చేసినప్పుడు సేమ్ అంతేనండి, వంట అయిన వెంటనే కూర అంత ఎత్తిపెట్టేసి, బట్ వేడిగా ఉన్నప్పుడు స్టీల్ పాత్రలో కడగకూడదండి, తోమకూడదు అనమాట. అలా తోమారనుకోండి ఒక స్పాట్స్ లాగా వచ్చేస్తుంది అనమాట, కడాయి పాడైపోద్ది. సో చల్లగైన తర్వాతే మీరు స్టీల్ కడాయి అయినా తోమాలి. మరి స్టీల్ పీస్ పెట్టకండి. ఓకే, స్టీల్ పీస్ పెట్టినా ఈ స్టీల్ కదండి, గీతలు వచ్చేసి చూడటానికి బాగోదు అండ్ పాడైపోద్ది కూడా, అందుకే. సో cast iron మీరు ఫ్రైస్కి, డీప్ ఫ్రైకి చాలా బాగుంటుంది. అండ్ ఇది బాగా సీజనింగ్ అవుతేనండి నాన్ స్టిక్ కన్నా బాగుంటుంది అనమాట. సో నాకు కొంచెం బద్ధకం వల్ల ఒకరోజు నేను ఇందులో ఏదో రెసిపీ చేశానండి, ఫ్రై ఐటమ్ చేశాను, డీప్ ఫ్రై. సో ఆయిల్ అలా ఈ కడాయిలోనే ఉంచేసాను అనమాట, cast iron కడాయిలోనే. సో ఉంచేసిన వల్ల ఒక 2 రోజులు ఉంచేసాను. అలా ఉంచేసిన వల్ల ఈ కడాయి చాలా బాగా సీజనింగ్ అయింది, అంటే నాన్ స్టిక్ లాగా అయిపోయింది అనమాట. సూపర్గా వచ్చే ఏది ఫ్రై చేసినా. సో ఒక్కొక్కసారి అనిపిస్తుంది బద్ధకం కొన్ని మంచి పనులు అవుతుంటాయి అనమాట. బద్ధకం ఉంటే నాకు మంచి పని అయ్యింది. తర్వాత నుంచి నేను అన్నీ అలాగే చేశాను, ఈ కడాయి కూడా అలాగే చేశాను. ఆయిల్ వేసేసి, అంటే ఎప్పుడు ఫ్రై చేస్తే ఆ ఆయిల్ అలా ఉంచేసేదాన్ని ఆ కడాయిలో, 2 డేస్ తర్వాత ఎత్తిపెట్టేదాన్ని అనమాట. సో బాగా సీజనింగ్ అయ్యాయి. ఇది నా ఓన్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, అయ్యింది కాబట్టి బట్ మీరు చేయొచ్చు అలాగా, ఒకసారి ట్రై చేయండి, నాకే తగిలింది. సో ఇవేనండి నా ప్రొడక్ట్స్. అండ్ మీకు ఇప్పుడు cast iron ఎలా సీజనింగ్ చేయాలో మొత్తం వీడియో చూపిస్తానండి. ముందుగా cast iron పాత్ర తీసుకొని శుభ్రంగా వాటర్తోని కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత సోప్ అయితే సోపు, లిక్విడ్ అయితే లిక్విడ్ వేసుకొని స్టీల్ పీస్తోని చక్కగా తోముకోవాలి. కొంచెం గట్టిగా ప్రెషర్ ఇచ్చి తోమాలండి. ఒక్కసారి తోమకూడదు, ఒక 3-4 సార్లు తోమాలన్నమాట. అంటే మీకు అనిపించాలి అది నీట్గా అయిపోయింది అని, అప్పటి వరకు మీరు తోమాలి. అంటే ఇంకా బ్లాక్ కలర్గా వస్తూ ఉంటుంది, బ్రౌనిష్ కలర్గా, అది కూడా రాకుండా నీట్గా అంటే వాటర్లా కనిపించాలన్నమాట. ఆ కలర్ అనేది రాకూడదు, అంతవరకు మీరు తోముకోవాలి. చూడండి, ఫస్ట్ టైం తోమినప్పుడు మీకు అంత సోప్ లాగా రాలేదు కదా, ఇలాగ నొరగలాగా రాలేదు. సో 2-3 సార్లు తోమారనుకోండి ఇలా నొరగలాగా వస్తుంది, నీట్గా కూడా అయిపోద్ది. అండ్ కొంచెం ప్రెషర్ ఇచ్చి తోమితే తొందరగా వచ్చేస్తుంది అండి. ఒక 3 సార్లకే మీరు తోమితే సరిపోతుంది అనమాట. సో తోమిన తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని తుడాలండి, డ్రై చేసుకోవాలి. హ్యాండిల్, వెనక పార్ట్, ముందు అన్నీ కూడా మీరు డ్రైగా చేసుకోవాలన్నమాట. డ్రైగా చేసిన తర్వాతే మీరు దీన్ని డ్రై చేసుకోవాలి. అంటే ఇలా పొయ్యి మీద లో ఫ్లేమ్లో పెట్టారనుకోండి, ఈ పాత్రకి ఏదైనా మీకు చెమ్మలాగా ఉన్నా కూడా అది డ్రై అయిపోద్ది, పూర్తిగా డ్రై అయిపోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక టిష్యూ పేపర్ అయినా లేదనుకోండి ఒక క్లాత్తో అయినా మొత్తం ఆయిల్ అంతా అప్లై చేసుకోవాలి. వెనక అప్లై చేసుకోవాలి, ముందు అప్లై చేసుకోవాలండి. హ్యాండిల్స్ అన్ని వైపులు అప్లై చేసుకోవాలన్నమాట ఆయిల్. నేను ఒక 3 పాత్రల్ని సీజనింగ్ చేసుకున్నానండి, మీకు చూపిస్తున్నాను కదా. తవా, అప్పం తవా, అలాగే ఈ ప్యాన్ అనమాట. సో ఇప్పుడు ఇదంతా అలా ఒక రోజంతా పక్కన పెట్టేసుకోండి ఆయిల్ అప్లై చేసిన తర్వాత. నెక్స్ట్ డే మళ్ళీ మీరు ఆ పాత్రలన్నీ తోముకోవాలి. ఒక 2-3 సార్లు తోముకోండి మళ్ళీని. లేదనుకోండి ఎక్కువగా మీకు అనిపించట్లేదు అనుకోండి, నీట్గా ఉందంటే ఒక 2 సార్లు తోమితే సరిపోతుంది. తోమిన తర్వాత మళ్ళీ మీరు సేమ్ అలాగే ఒక పొడి క్లాత్తో తుడుచుకోవాలండి. తుడిచాక ఇలా పొయ్యి పైన పెట్టుకొని మళ్ళీ కొంచెం హీట్ చేసుకోవాలి. హీట్ అయ్యాక ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్లో చేసుకొని ఉల్లిపాయలు వేసుకోవాలి, చిన్నగా కట్ చేసుకొని. అలాగే ఒక సగం ఉల్లిపాయని ఆయిల్లో కొంచెం డిప్ చేసుకొని అన్ని వైపులు ఉల్లిపాయని ఇలా కొంచెం రబ్ చేయాలన్నమాట. ఎందుకంటే మనం ఉల్లిపాయలు ఫ్రై చేస్తాం కానీ ఈ సైడ్ ఇవన్నీ అవ్వవు కదండి, అందుకే అనమాట. హ్యాండలు, సైడు, ఎడ్జెస్ అన్నీ మీరు ఉల్లిపాయతోని కొంచెం రబ్ చేసుకోవాలి. తర్వాత ఈ ఉల్లిపాయలు లో ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ ఉల్లిపాయలన్నీ తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని ఉల్లిపాయలు పారేయాలండి, యూజ్ చేయకండి. మళ్ళీ ఈ తవాని లిక్విడ్తో అయినా సోప్తో అయినా చక్కగా తోముకోవాలన్నమాట. అలాగే ఒక పొడి క్లాత్తో తుడుచుకొని ఎండలో ఒక 6-7 గంటలు ఎండబెట్టండి. లేదనుకోండి పొయ్యి మీద అయినా పెట్టి లో ఫ్లేమ్లో కొంచెం చెమ్మంతా పొయ్యి డ్రైగా అయిన వరకైనా కొంచెం పొయ్యి మీద పెట్టుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని ఈ ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. వెనక ముందు హ్యాండిల్స్ మొత్తం అప్లై చేసుకోవాలండి ఆయిల్. అంతేనండి, అయిపోయింది సీజనింగ్. ఇంకా మీరు హ్యాపీగా కుకింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొక విషయం అండి, సీజనింగ్ అయిన తర్వాత మీరు కుకింగ్ చేస్తారు కదండి, చేసిన తర్వాత కూడా మీరు శుభ్రంగా ఈ cast iron తవాని తోమేసి డ్రై చేసిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. లేదనుకోండి రస్ పట్టేస్తుంది అనమాట. మీరు ప్రతిసారి కుకింగ్ చేసినప్పుడు సేమ్ ఈ ప్రాసెస్ అయితే ఫాలో అవ్వాలండి.
చూసారు కదా cast iron seasoning ఎలా చేసుకోవాలో. కొంచెం టైం పడుతుందండి ఫస్ట్ డే అంతే, కొత్తగా ఉన్నప్పుడు. తర్వాత చాలా బాగా యూజ్ అవుతుంది నాన్ స్టిక్ లాగే, అండ్ హెల్దీ కూడా. నాన్ స్టిక్ ఇంకా మీరు యూజ్ చేయక్కర్లేదన్నమాట. అండ్ ఇంకొక బెస్ట్ వే అండి సీజనింగ్కి, మీకు నేను వీడియోలో చూపించలేదు. మొత్తం మీరు బాగా వాష్ చేశాక అన్నీ చేసిన తర్వాత మీరు బియ్యం కడుగుతారు చూసారా, ఆ వాటర్ ఇంట్లో వేసేసుకోండి. వేసి ఒక 5-6 గంటలు ఉంచేయండి. అలా చేసినా కూడా మంచిగా సీజనింగ్ అవుతుందండి cast iron. సో అంతేనండి ఈరోజు వీడియో, చాలా యూస్ఫుల్ వీడియో అని నేను అనుకుంటున్నాను. సో మీకు కూడా యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ నేనండి మీ కృతికాకి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.